హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి ఎఫ్టీపీ న్యూస్. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస జంక్షన్ కూడలిలో ఏదైతే అండర్ బ్రిడ్జ్ ఉందో దాని పైకప్పు ఎందుకుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. వర్షం అంతా కాస్తుందేమో అనుకుంటే కింద నుంచి వర్షం అంతా నిండిపోయి వర్షాకాలం అంతా చాలా ఇబ్బందులు పెట్టింది మొన్నటి వరకు తుఫాను విషయంలో కూడా. పోనీ ఎండకు కాస్తుందా అంటే ఎండ నీడ వరకు ఇస్తుంది తప్ప ఇంకా దానికి ఉపయోగపడిందే లేదు. అయితే ఇవాళ మనం చూసుకుంటే ఏదైతే అండర్ బ్రిడ్జ్ ఉందో అంధాకారంగా తయారైంది. లైట్లు కూడా లేకుండా ఆడపిల్లలు ఎవరైనా నడుచుకెళ్ళాలంటే భయాందోళనకు గురవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అలాంటి అంత చిమ్మ చీకట్లో నైట్ టైం ఎలా నడుచుకు వెళ్తారనేది ఇక్కడ అధికారుల్ని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంలో వెను వెంటనే పంచాయతీ అధికారులు కానీ, రైల్వే అధికారులు కానీ, ప్రజా ప్రతినిధులు కానీ వెను వెంటనే స్పందించి అక్కడ లైట్లు ఏర్పాటు చేసి ప్రజలకు ఉపశమనం కల్పిస్తారని అక్కడ ప్రజలు వాపోతున్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే కొత్తవలస మేజర్ పంచాయతీలో రెండో వార్డులో చూసుకుంటే స్థానిక అయ్యప్ప స్వామి టెంపుల్ బాలాజీ నగర్ వద్ద డ్రైనేజీ అతి దారుణంగా తయారైంది. ఒక దగ్గరే ఒక సైట్ సుమారు ఒక ఐదు ఆరు సెంట్ల సైట్లో కా మురుగు కాలువలా తయారయ్యి ఒక చెరువులా తయారయ్యి అక్కడ దోమల బారిన అక్కడ ఉన్న ప్రజలందరూ వాపోతున్నారు. రోగాల బారిన పడే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ కాలువను శుభ్రం చేయకపోతే చాలా ఇబ్బందులు పడతామని అక్కడ స్థానికులు గగ్గోలు పెట్టే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రెండు విషయాల్లో కూడా స్థానిక అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు వెను వెంటనే స్పందించి ప్రజలకు ఉపశమనం కల్పిస్తారని ఎఫ్టీపీ న్యూస్ ముఖంగా తెలియజేశారు. చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. ఇలాంటి మోర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను.